ఆదుకునే బాధ్యత మాదని మరొక్కసారి తెలియజేస్తూ, పిల్లల్ని చూశా, నాకందరికంటే ఎక్కువ నచ్చింది మా పిల్లలందరూ టీనేజర్స్ బాయ్స్ అంతా తెలుగుదేశం జెండా పట్టుకున్నారు. వాళ్ళు ఒకటే చెప్తున్నారు, చంద్రన్న మా నమ్మకం నువ్వే, నీతోనే మేమని ఈ పిల్లలందరూ కూడా తెలుగుదేశం పార్టీ కండువా వేసుకుని గ్రామ గ్రామంలో స్వాగతం పలుకుతున్నారు. ఆ పిల్లల కోసమే నేను కష్టపడుతున్నా. తప్పకుండా ఆ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేస్తామని హామీ ఇస్తూ మరొకసారి అందరికీ రన్ అక్కురండి. వీడిని చూశారు మీరు, వాడు ఒకటే ఆలోచిస్తున్నాడు, ఇంకొక 6-7 సంవత్సరాలు నేను బాగా చదువుకుంటా, ఒక 10 ఏళ్లలో అప్పటికి నాకు భవిష్యత్తు బాగుండాలంటే అది నీ చేతల్లో ఉందని నా కోసం ఆశగా చూస్తున్నాడు ఈ చిన్నారి. అంతేనా? కాబట్టి వీళ్ళ కోసం నేను పనిచేస్తున్నాను కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టి ఈ చిన్నారిని ఆశీర్వదించండి. రామకృష్ణారెడ్డి ఎప్పుడు నేను వచ్చినా, ఎప్పుడు మహానాడు జరిగినా ఎన్టీ రామారావు గారి పేరు నుంచి ఈ నాగరిస్తానే ఉంటాడు, ఆశీర్వదిస్తానే ఉంటాడు. అలాంటి రామకృష్ణారెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు. అడ్డు thank you Ramakrishna Reddy.
నాకు పాస్ కావాలా? పాసు లేకుంటే 100 కోట్లు 29లో వాడికి ఎమ్మెల్యే టికెట్. నాకు ఈ మధ్య ఎంత అవమానం జరిగిందో.
మీకేం లేదు, బాగా నేను చూసుకుంటా, నేను చూసుకుంటా, నువ్వేం భయపడక్క, నేను చూసుకుంటా.
100 కోట్లు ఖర్చు పెడతా.
నెక్స్ట్ టైం నుంచి ఎక్కడ అన్యాయం జరగకుండా చూసుకుంటా.
It's about time to break it down. You ready?
Psycho, psycho, సైకో పోవాలి. Cycle, cycle, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. రావాలి, సైకిల్ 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 రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి.
తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
దేశమేగినా ఎందుకాలిడినా నడవరా నవ్యాంధ్ర రూపశిల్పి చంద్రన్న బాటలో నిలుపరా నీ రాష్ట్ర ఘనకీర్తి చరిత్ర పుటలో. దళపతి పసుపు గడపల ఛత్రపతి చంద్రన్న ధర్మం కోసం పోరాడే నీ ఆశయం, ఈ రాష్ట్రం మొత్తం నీడై కాచే ఆకాశం. మళ్ళీ నీదే కావాలంటూ పాలనం, జనసంద్రం మొత్తం ఒకటై చేసెను సంతకం. ఆంధ్రుల కోసం నువ్వు తిప్పిన మీసం, మాలోన ఉరిమింది నీ స్ఫూర్తి గళం. అందరి కోసం నువ్వు చేసే యుద్ధం, నీ వెంటే నడిచింది ఈ తెలుగు దళం. దళపతి పసుపు గడపల దళపతి, జనపతి.